Hello friends, welcome to our channel K R Tech and K R Vlogs స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే కీబో కాయిన్స్ని క్యూ లైఫ్లోనికి పంపించే విధానం లైవ్లో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి. కీబో కాయిన్స్ని మనం ఏ విధంగా పంపించాలంటే కీబో లాగిన్ అనేది మనం ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ పక్కన ఈ యొక్క ట్రేలో transfer coins for Qlife అని చెప్పి ఒక ఆప్షన్ అనేది వస్తుంది. నేను క్లియర్గా స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయవద్దు. మీరు డైరెక్ట్గా Qlife యాప్ అనేది ప్లేస్టోర్లో నుంచి ఇన్స్టాల్ చేసుకొని మీరు లాగిన్ అయ్యి ఉండాలన్నమాట. మీరు ఏ ఫోన్ నెంబర్తో లాగిన్ అయ్యి ఉన్నారో అదే నెంబర్తో మీరు క్యూ లైఫ్లో కూడా లాగిన్ అనేది తప్పకుండా అయ్యి ఉండాలి. అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను క్లియర్గా తెలుగులో రాసి మీకు పంపిస్తాను, మీరు క్లియర్గా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించినట్టయితే మన యొక్క కీబో లాగిన్ యొక్క ఆప్షన్స్లో transfer coins to Qlife అని చెప్పి మీకు ఒక ఆప్షన్ అనేది కనబడుతుంది చూడండి. స్క్రీన్ మీద మీరు చూడండి, బ్లూ కలర్లో ఆ యొక్క ఆప్షన్ని మీరు క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ మీరు టైప్ చేయాలన్నమాట. మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ టైప్ చేసి గెట్ ఓటీపీ అని ఉంది కదా, దానిపై క్లిక్ చేస్తే మీకు మీ ఫోన్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఈ కింద ఉన్న బాక్స్లో ఆ యొక్క ఓటీపీని మీరు టైప్ చేయాలన్నమాట. ఓటీపీ టైప్ చేసిన తర్వాత మీకు సబ్మిట్ అనే బటన్ ఉంటుంది కదా, దానిపై ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే బటన్పై మీరు క్లిక్ చేయగానే మీ యొక్క కాయిన్స్ ఎన్ని ఉన్నాయో ఇక్కడ మీకు కనబడుతున్నాయి కదా కింద thirty four thousand nine hundred ninety two అని, ఆ యొక్క కాయిన్స్ అన్నీ క్యూ లైఫ్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. క్యూ లైఫ్లోకి మనం ఈ కాయిన్స్ని సబ్మిట్ చేసిన తరువాత మనం డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి చూసుకోవాలన్నమాట, మన కాయిన్స్ అందులోకి వచ్చాయా లేదా అనేది. ఇక్కడ సబ్మిట్ అనే బటన్పై క్లిక్ చేసిన తర్వాత కన్ఫర్మ్, క్యాన్సిల్ అని రెండు ఆప్షన్స్ వస్తాయి. మీరు కన్ఫర్మ్ చేస్తేనే ఆ యొక్క కాయిన్స్ అనేవి క్యూ లైఫ్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా సక్సెస్ అని చెప్పి మీకు ఒక ఇక్కడ ఆప్షన్ అనేది కనబడుతుంది, చూశారు కదా. మీరు చేసిన ఈ యొక్క ట్రాన్సాక్షన్ అనేది సక్సెస్ఫుల్లీగా సక్సెస్ అయిందని చెప్పి చూపిస్తుంది. గ్రాసరీ ఐటమ్స్ అనేవి మీరు క్యూ లైఫ్లో పర్చేస్ చేసేందుకు కాయిన్స్ అనేవి తప్పకుండా అవసరం. కాయిన్స్ మీకు కావాలి అనుకుంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను హెల్ప్ చేస్తాను. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి.